సైనిక్ స్కూల్స్ అనేది లైక్ మెడికల్ టెస్ట్ కానీ, ఈ date of birth criteria కానీ, ఇవన్నీ కూడా వాళ్ళు ఫాలో అవ్వడం జరుగుతుంది అనమాట.
Date of birth. Okay.
సో అందుకని ఇది చాలా మంచి విషయం వాళ్ళ తరపు నుంచి. ఇలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేది చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. మెడికల్ టెస్ట్ కూడా, ఈవెన్ చిల్డ్రన్ ఆ మెడికల్ టెస్ట్కి వెళ్ళినప్పుడు ఇయర్స్ క్లీనింగ్ లేకుండా వెళ్ళినా సరే అతను రిజెక్ట్ చేస్తారు. ఒక సీట్కి ముగ్గురు సెలెక్ట్ చేస్తారు సైనిక్ స్కూల్స్లో. ఈ ఇంటర్వ్యూ ద్వారా, మెడికల్ టెస్ట్ ద్వారా ఫైనల్గా ఒకరినే తీసుకుంటారు. ఆల్మోస్ట్ సైనిక్ స్కూల్లో ప్రవేశం పొందిన విద్యార్థి అతను ఒక ఉన్నత స్థాయి జాబ్ కొట్టినట్టే అనుకోండి, 100%. సో అందుకే వాటికి అంత ఇంపార్టెన్స్ ఉంది. స్టేట్కి ఒకటి రెండే ఉన్నాయి. సో వాటి కోసం ఇన్ని వేల మంది పోటీ పడుతూ ఉంటారు.
పోటీ పడుతున్నారు.
సో మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక్క పట్టణాల్లో ఉన్న విద్యార్థులే కాదు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులు కూడా, వీళ్ళందరూ కూడా ఇలాంటి అవకాశాలను ఉపయోగించుకొని చదువు పరంగా ఒక అడుగు ముందుకు వెళ్ళాలి.
అవును
మనం ఇక్కడిక్కడే ఉన్నటువంటి సోర్సెస్ గొప్ప అనుకొని ఇలాంటి అవకాశాల గురించి తెలుసుకోకుండా ఎంతో మంది విద్యార్థులు వాళ్ళలో ఉన్న న్యాచురల్ టాలెంట్ అనేది డిగ్రేడ్ అయిపోతుంది.
అవును.